బీటెక్, ఇంకొక ఆయన బీఎస్సీ కెమిస్ట్రీ, ఈయన బీఎస్సీ కంప్యూటర్స్. వీళ్ళందరినీ చూస్తే నేను గర్వపడుతున్నా. ఈరోజు పోలీస్ శాఖలో బాగా చదువుకున్న అభ్యర్థులు వచ్చి విలువలు పెంచుతారని నమ్మకం ఉంది. ఆ కుటుంబం చూశాం, ఎంత ఆనందంగా ఉన్నారంటే చాలా ఆనందంగా ఉన్నారు. వాళ్ళ ముఖంలో ఆనందం చూడాలనే ఏకైక లక్ష్యంతో ఈ కూటమి ప్రభుత్వం, నేను గాని పవన్ కళ్యాణ్ గారు గాని బీజేపీ గాని పనిచేశాం. ఆ ఫలితాలు మిమ్మల్ని చూస్తా ఉంటే ఈరోజు ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఆనందమైన మీ ముఖాలు చూస్తా ఉంటే మాకు చాలా తృప్తినిస్తా ఉంది. దీనికి మనస్ఫూర్తి ఒక్కసారి ఈ అబ్బాయికి కూడా మంచి భవిష్యత్తు ఉంది. వచ్చినప్పుడు మనం చూసాం, సింహం మారిగానే వస్తున్నాడు. మనిషి కూడా ఫిజిక్ మీరు చూశారు. ఇతన్ని చూస్తే రౌడీలు అనేవాళ్ళు పారిపోవాలి, భయపడిపోవాలి. అలాంటి హుందాతనం పోలీస్ టీవీ, లాఠీ టీవీ కాదు, పోలీస్ టీవీ. అదే మాదిరి బ్రహ్మాండంగా రాణిస్తారని నాకు నమ్మకం ఉంది. గట్టిగా చప్పట్లు కొట్టి ఆశీర్వదించండి మనస్ఫూర్తిగా. Thank you.
All the best అండి. ఇప్పుడు కొమ్ము శిరీష గారి ఏవి ప్లే చేయాల్సిందిగా కోరుతున్నాము.
మా ఫ్రెండ్స్ అందరూ ఇలా ఉన్నారు, ఇలా కోచింగ్కి వెళ్తున్నారు, నేను వెళ్ళాలి, నేను స్టడీ హాల్కి పోయి చదువుకోవాలి అని చాలా ఇబ్బందిగా ఉండేది. మా నాన్న చదువు మానేసి కూలి పనులకు వెళ్ళారు. నేను ఎట్లా చదువుకోలేకపోయాను, నా బిడ్డలు చదువుకోవాలా, నాకు మగ బిడ్డలైనా ఆడబిడ్డలైనా వాళ్ళే, వాళ్ళకి ఎలాంటి లోటు రాకూడదు, ఒకరి మీద ఆధారపడకూడదు అనేసి మమ్మల్ని చదివిపించారు. మేము ఈ రోజులో ఇలా అవడానికి కారణం మా నాన్న, మా అమ్మే.
కానిస్టేబుల్ నోటిఫికేషన్ గత ప్రభుత్వంలో 2022లో జారీ చేయబడింది. జనవరిలో ప్రిలిమ్స్ ఎగ్జామ్ నిర్వహించగా తర్వాత ప్రాసెస్ అయిన ఈవెంట్స్ న్యాయపరమైన చిక్కుల వల్ల వాయిదా పడినది. దీని ద్వారా ఈ చిక్కుల్ని అధిగమించి వచ్చిన వెంటనే మేము కానిస్టేబుల్ ఉద్యోగాలను భర్తీ చేస్తామని చెప్పిన విధంగానే వెంటనే కానిస్టేబుల్ నోటిఫికేషన్.